ఈ రోజుల్లో పిల్లలకి మనం ఎంత మంచి ఫుడ్ వండి పెట్టినా సరే బయట ఫుడ్కే బాగా ఇష్టపడతారు. పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచెస్ ఇలాంటి ఫుడ్ అయితే బాగా ఇష్టపడతారు. అందుకే బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడానికి అమెజాన్ లో అయితే లిబ్రా కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి నేను sandwich maker అయితే తీసుకున్నానండి. నాకైతే ఈ ప్రొడక్ట్ చాలా వర్తబుల్ అనిపించింది. ఎందుకంటే పిల్లలకి నచ్చే ఫుడ్ అయితే మనం బయట కొనకుండా డబ్బులు కూడా సేవ్ అవుతున్నాయి. చాలా ఈజీగా హెల్దీగా నేనే చేసి పెట్టాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీన్ని వాడటం కూడా చాలా ఈజీ.
ఇందులో sandwich కాకుండా పిజ్జా, బర్గరు, చికెన్ గ్రిల్స్ చేసుకోవడానికి కూడా ఎక్స్ట్రా గ్రిల్స్ కూడా మనకైతే ఇచ్చారు. నిజంగా ఈ ప్రొడక్ట్ అయితే చాలా నచ్చింది.
శాండ్విచెస్ రెడీ చేసుకొని లోపల బటర్ అయితే అప్లై చేసుకొని లోపలైతే ఆ పీసెస్ పెట్టేసుకొని లిడ్ క్లోజ్ చేసామంటే మనకు గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది. ఒక 2-3 మినిట్స్ లో మనకు గ్రీన్ లైట్ ఆగిపోయిన వెంటనే కూడా ఆటోమేటిక్ గా మనకు పీసెస్ రెడీ అయిపోయినట్టే.
ఎవరికైనా ప్రొడక్ట్ కావాలి అంటే లింక్ అని చెప్పి కామెంట్ చేయండి, వెంటనే డిఎం చేస్తాను. అండ్ నా కూపన్ కోడ్ VAKADU5 use చేస్తే మీకు 5% డిస్కౌంట్ వస్తుంది.
దీపావళి లోపల ఆర్డర్ పెట్టి కొన్న వాళ్ళకైతే దీపావళి ఆఫర్ కూడా ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యమో, వెంటనే ఆర్డర్ పెట్టుకొని ఈ ప్రోడక్ట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు.